మరియు మీ అందరికీ సుపరిచితుడైన ఆయన న్యాయవాది. నిన్న యూనియన్ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 15,000 కోట్ల రూపాయలు అమరావతి అభివృద్ధి చేసుకోవడానికి కేటాయించినట్లుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ అమౌంట్ను తీసుకొచ్చినట్లుగా సోషల్ నెట్వర్క్లో, అదేవిధంగా పత్రికల్లో కూడా కొంత ఎక్కువగా చర్చ అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వాన్ని ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాల పెద్దలు అప్పులతో రాష్ట్రాన్ని నడిపించారు, తీవ్రమైన అప్పులు చేశారని చెప్పి విపరీతంగా దూషించడం అనేది జరిగింది. ఆ రోజు ఎన్నికల ప్రచారంలో కూడా పెద్ద అంశంగా తీసుకొని రావడం అనేది జరిగింది. అయితే ఈరోజు బడ్జెట్లోను వరల్డ్ బ్యాంక్ ద్వారా, ప్రపంచ బ్యాంక్ ద్వారా 15,000 కోట్ల రూపాయలు అప్పు ఇప్పిస్తానని చెప్పి ప్రత్యక్షంగా అప్పు, లోన్ అనే పదం వాడకుండా ఫెసిలిటేట్ అనేటువంటి ఒక పదం వాడి, ప్రపంచ బ్యాంకు ఎక్కడైనా నిధులు ఊరకనే ఇస్తుందా? ప్రపంచ బ్యాంకు దేం చేస్తుంది? రుణాలు ఇస్తారనే సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం. అంటే కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలను అప్పు ఇప్పించడానికి సిద్ధపడింది. దీనికి సోకాల్డ్ అప్పులు వద్దు, అప్పులు వద్దు అని చెప్తున్నటువంటి గతంలో వరకు ఊకదంపుడు ఉపన్యాసనాలు చేసినటువంటి పెద్దలు ఈ రోజు దీన్ని ఏ విధంగా సమర్థిస్తున్నారు, ఏ విధంగా జేజేలు కొడుతున్నారు, ఏ విధంగా ఆహ్వానిస్తున్నారు? ఇదంతా చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటేనేమో ఒక రకమైన మాటలు, ప్రతిపక్షంలో ఉంటే మరొక రకంగా మాట్లాడడం అనేది ఇదేమి అంత సమంజసం అనిపించడం లేదు. అది చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం కూడా కాదు. ఖచ్చితంగా మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసినట్లయితే, గ్రాంట్ రూపంలో మనకి ఇచ్చినట్లయితే అది ఒక బాధ్యతగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది అని మనం అందరం కూడా అనుకోవచ్చు, వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరచు. అలా కాకుండా 15,000 కోట్ల రూపాయలు అప్పు రూపంలో ఇప్పిస్తానంటే వివిధ సంస్థలు, ప్రపంచ బ్యాంక్ అని కాకపోయినా నిర్మలా సీతారామన్ గారు తర్వాత ప్రపంచ బ్యాంకు నుండి అని కూడా వాడడం అనేది జరిగింది. దీన్నైతే ఆహ్వానించడం అనేది అంత చక్కటి పరిష్కారం కాదు. ఇప్పుడు కూటమిలో ఉన్నప్పటికైనా సరే కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయి ఉన్నారు కదా. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఒక కాపు కోస్తున్న దాని గురించైనా సరే కేంద్ర మా అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు గ్రాంట్ రూపంలో విడుదల చేయాలని చెప్పి ఒక ఆంధ్రుడిగా నేను కోరుకుంటున్నాను. అప్పుల మీద ప్రతి ఆంధ్రుడి తాలూకా తల మీద భారం పడేటువంటి అప్పుల భారంతో అమరావతి నిర్మాణాన్ని చేసుకుంటే ఆ పాపం తరతరాలని వెంటాడుతుంది తప్ప ఎక్కడా కూడా సంక్షేమాన్ని చూపించేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి నా తాలూకా బాధను కూడా అర్థం చేసుకొని, ఇది సగటు ఆంధ్రుడు పడుతున్నటువంటి బాధగా తెలుసుకొని మాకు గ్రాంట్ రూపంలో ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేయాలని చెప్పి ఆ విధంగా మన ప్రభుత్వాలు పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రయత్నం చేసి నిధులు సమకూర్చి అమరావతి నిర్మాణాన్ని కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.